Simhapuri hospital back side. East కావాలన్నా ఉన్నాయి, వెస్ట్ కావాలన్నా ఉన్నాయి. ఇరవై ఐదు అంకణాలు ల్యాండ్, ఇరవై నాలుగు అంకణాలు కట్టుబడి. ఇది వెస్ట్ ఫేస్. వర్క్ జరుగుతుందన్న. ఇది డబుల్ బెడ్రూమ్ కలిగిన ఇల్లు, చిల్డ్రన్స్ బెడ్రూమ్, ఓపెన్ కిచెన్. ఓపెనే కదండి, మామూలు కిచెన్. వర్క్ జరుగుతుంది. తొందరగా బుక్ చేసుకుంటే రూపాయి తగ్గించేస్తారు. పూజ రూము ఈస్ట్ కార్నర్లోనే పూజ రూము వాస్తుపరంగా ఉంది. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు కట్టిన ఇల్లు. డైనింగ్ హాల్గా వాడుకోవచ్చు.
Common bathroom.
Common bathroom, బయట వరండాగా స్థలం. ఎక్కడ ఇంట్లో ఇల్లు టచ్ కాకుండా వాస్తు పరంగా హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో కట్టిన ఇల్లు. చూడండి, ఎక్కడ ఎక్కడ టచ్ కాదండి. వాస్తు హండ్రెడ్ పర్సెంట్ వాస్తు అండి. ఈశాన్య మూల వచ్చి మోటార్ ఉంది. నూట అరవై అడుగులు ఉంది. చూడండి, ఎక్కడ టచ్ కాలేదండి. చుట్టూ గ్యాప్ పెట్టి నీట్గా కట్టాడు. ఇరవై ఐదు అంకణాల స్థలం, ఇరవై నాలుగు అంకణాలు కట్టుబడి, పైన మెట్ల ల్యాండింగ్తో సహా ఇరవై ఐదు అంకణాలకి ఇరవై ఐదు అంకణాలు కట్టుబడే జరుగుతుందండి. కొలత వస్తుందండి. ఇది వన్ సి చెప్తున్నారు. కూర్చొని మాట్లాడుకుంటే రూపాయి తగ్గించి మాట్లాడుకోవచ్చు. ఇది.